నమః. శ్రీమాత్రే నమః. మనము ఆ తల్లి యొక్క ఉపాసన గురించి చెప్పుకుంటూ ఉన్నాము. దుర్గా అన్నటువంటి నామం గురించి చెప్పుకున్నాము. అందుకని ఒక్కసారైనా దుర్గాయ నమః దుర్గాయ నమః అనుకుంటూ ఉండాలి. అలా అనుకుంటూ ఉంటే కనుక తప్పకుండా మనము ఆ తల్లి యొక్క కృపకి పాత్రులం కాగలుగుతాము. మరి ఈ నవరాత్రులలో అమ్మవారు నవదుర్గలుగా మనల్ని అనుగ్రహిస్తుందని చెప్పాము. మరి ఇలా అనుగ్రహించేటటువంటి తల్లి ఎలా మనల్ని అనుగ్రహిస్తుంది, ఎలా కొలిస్తే ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది అని ఆలోచిస్తే మనకి కొన్ని రకాల పద్ధతులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అది ఏంటి? అష్టాంగ యోగము ద్వారా. అమ్మో, అష్టాంగ యోగం నేనేమీ చెయ్యలేనండి, అలా అష్టాంగ యోగం చేస్తూ నేను కష్టపడలేను, నేను నా శరీరాన్ని శుష్కింప చెయ్యలేను, అంతసేపు బాస్కెట్లు వేసుకుని కూర్చోవాలంటే చాలా కష్టం కదండి, అసలే నాకు మోకాళ్ళ నొప్పులు అని వాపోతూ ఉంటామంటే మనం అలా ఉపాసన చెయ్యలేము, మన శరీరము అందుకు సహకరించదు. పోనీ ఉపవాసం చేసి అమ్మవారిని ఉపాసన చేద్దామా అంటే, అమ్మో ఉపవాసమా అండి, నేను అస్సలు ఉండలేనండి ఉపవాసము, అలా ఉపవాసం ఉండడం అంటేనే నాకు పడదు, నేను అసలు ఉపవాసమే ఉండలేను అని చెప్పుకుంటాము. మరి నువ్వు ఇలా అష్టాంగ యోగము చేయలేక ఉపవాసము ఉండలేక పోనీ ఏమైనా చాలాసేపు కూర్చొని నువ్వు అమ్మవారి గురించి ధ్యానం కానీ చేయగలుగుతావా అంటే, అంతసేపు కూర్చోటం నా వల్ల కాదండి, ఏదో అమ్మవారి ఎదుటగా నేను 2 నిమిషాలు కూర్చొని ఆ తల్లిని నేను చక్కగా ధ్యానం చేయగలుగుతానేమో, కానీ చాలాసేపు కూర్చొని ఆ అమ్మవారిని ఉపాసన చెయ్యటం నా వల్ల కాదు అని మనందరం కూడా అనుకుంటూ ఉంటాము. మనందరము అలా అనుకుంటూ ఉండటం పరిపాటి. ఎందుకంటే ఆరోగ్యం సహకరించాలి, శరీరం సహకరించాలి, మనసు కూడా సహకరించాలి. ఈ మూడు సహకరిస్తేనే మనము ఆ తల్లిని ఉపాసన చేయగలుగుతాము. అందుకే ఆ తల్లి అంటుంది, ఎందుకురా వాడి దగ్గరికి వెళ్ళి వీడి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అది కావాలి అని అడుగుతారు, ఒక్కసారి నా దగ్గరికి వచ్చి మీరు అడగచ్చు కదా, అమ్మా నేను నీ వాడను అంటూ అడిగితే కనుక నేను తప్పకుండా మీ కోరిక ధర్మ సమ్మతమైతే కనుక తప్పకుండా నేను మీ కోరిక తీరుస్తాను అని ఆ తల్లి మనల్ని ఎప్పుడెప్పుడు మనం ఆ తల్లిని మనము అమ్మా అని పిలిచి మనల్ని మనం అడుగుతామా అని ఆ తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. కాబట్టి మనం చెయ్యందేంటి, పక్కవాడికి చెప్పుకుంటాం, ఎదుటి వాడికి చెప్పుకుంటాం, వెనకాల వాడికి చెప్పుకుంటాం, కానీ ఆ తల్లికి మటుకు మనము ఏ విషయము చెప్పము. అమ్మా నేను నీ వాడని అని అనగలిగేటటువంటి ధైర్యం మనకి లేదు. ఎందుకంటే నేను ఏం చేస్తానండి, పొద్దున్నే లేచి ఒక అగరబత్తి వెలిగిస్తాను, మహా అంటే శుక్రవారం రోజు లక్ష్మి రావాలి కాబట్టి, అది కూడా డబ్బు కావాలి కాబట్టి నేను ఒక దీపారాధన చేస్తాను అని మనము ఆ తల్లి అడిగినా ఇస్తుందా అని మనము అలా ఆలోచిస్తాము. కానీ పూనిక ఉండాలి. నువ్వు ఏ ఉపచారం చేసినప్పటికీ కూడా మనం ఆ తల్లికి కొత్తగా ఇస్తుంది ఉంది. మనము ఎన్ని పూలతో అర్చించినప్పటికీ కూడా అన్నీ కూడా ఆ తల్లి సృష్టిలోనివే కదా. మరి మనము ఎంత కుంకుమతో అర్చన చేసినప్పటికీ కూడా అన్నీ కూడా ఆ తల్లి సృష్టిలోనివే. మరి మనం ఏ నివేదన చేసినప్పటికీ కూడా మనకు ఆర్థికంగా ఆ తల్లి ఇచ్చింది కాబట్టి మనం ఆ తల్లికి ఆ తల్లి ఇచ్చిన దాన్ని మనం నివేదన చేస్తూ ఉన్నాము, ఆహార పదార్థాలుగా వండి. మరి మనం ఆ తల్లికి చేస్తుంది ఏంటి? అందుకనే ఆ తల్లి అంటుంది, ఏమీ లేదురా, నీ మనసు అనేటటువంటి పుష్పాన్ని నా పాదాల చెంత ఉంచు, తప్పకుండా నేను నిన్ను అనుగ్రహించి తీరుతాను అని ఆ తల్లి ఎన్ని పర్యాయాలు చెప్పినప్పటికీ కూడా మనం చెయ్యందేంటి? ఇది ఒక్కటే చెయ్యం. ఎన్నో రకాల ఎన్నో వందలు పెట్టి పూలు కొనుక్కొస్తాము. ఒక 1000 రూపాయలు పెట్టి ఇంత జీడిపప్పు వేసేసి చక్కెర పొంగలి చేస్తాము, లేకపోతే ఇంకేదో ఆర్భాటంగా చేస్తాము. కానీ మనం చెయ్యనిదేంటి? ఇన్ని అమరుస్తాము, కానీ మనం చెయ్యంది ఆ మనసు అనేటటువంటి కుసుమాన్ని ఆ తల్లి పాదాల చెంత పెట్టాము. ఒక ఉపచారం చేస్తూ ఉంటాము. ఒక ఉపచారం చేస్తూ మనసు ఎన్నో రకాలుగా పరి పరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యో టైం అయిపోతుంది, నేను సమయానికి అందుకోగలుగుతానా అని ఒక రకంగా ఆలోచిస్తాము. కాబట్టి నవరాత్రులలో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరము కూడా, ఆడవారు కాదు, మగవారు కాదు, పిల్లలు కాదు, ప్రతి ఒక్కరం కూడా ఆ తల్లిని ఉపాసన చెయ్యాలి. ఎందుకు? యమదంష్ట్ర నుంచి తప్పించుకోవటానికి. ఇలా యమదంష్ట్ర నుంచి తప్పించుకొని అపమృత్యు దోషం రాకుండా ఉండాలంటే ఆ దుర్గమ్మ తల్లి యొక్క పాదాలని పట్టుకోవలసిందే. మరి ఆ తల్లి నవదుర్గలుగా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. నవదుర్గలుగా అనుగ్రహిస్తూ మరి తత్వం ఒకటే, మనల్ని అనుగ్రహించటానికి ఆ తల్లి వివిధ రూపాలలో ఉంటూ ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క శక్తిని కలిగి ఉంటుంది. మరి మొదటి రూపంలో ఆ తల్లి ఎలా ఉంది? శైలపుత్రిగా వచ్చింది. శైలపుత్రి అనగానే మనకి ఎవరు గుర్తుకొస్తారు? ఓ కొండ కూతురు. కొండ కూతురు అనగానే మనకెవరు గుర్తుకొస్తారు? పార్వతీదేవి గుర్తుకొస్తుంది. పార్వతీదేవి గుర్తుకు రాగానే మనకి ఆవిడ పాతివ్రత్యం గుర్తుకొస్తుంది. ఆవిడ పాతివ్రత్యం గుర్తుకు రాగానే ఆ తల్లి ఎలా శివుణ్ణి అనుగమించింది, భర్తని ఎలా అనుగమించింది, ఎంత మహాపతివ్రత అనేసి మనకి ఆలోచనకి స్ఫురణకి వస్తుంది. మరి అంతటి మహాపతివ్రతని మనం ఉపాసన చేస్తున్నాము.
శైలపుత్రిగా వచ్చి ఆ తల్లి మనల్ని ఎలా అనుగ్రహించింది? ముందుగా అసలు శైలపుత్రి యొక్క అవతారాన్ని ఆవిడ ధరించటానికి వెనుక ఉన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వెనుక ఉన్నటువంటి విషయం తెలుసుకుంటేనే మనకు అసలు పూర్తిగా అసలు ఎందుకు ఆ తల్లి ఆ హిమవంతుడికి కూతురుగా వచ్చిందో అవగతమవుతుంది. మనకి ఎన్నోసార్లు చెప్పుకున్నాము, ఆ తల్లి అనుగ్రహించటానికి ఎంతో మందికి కూతురుగా వచ్చింది. దక్షుణ్ణి అనుగ్రహించి దాక్షాయణి అయింది. జనక మహారాజు గారిని అనుగ్రహించి జానకి అయింది. అలాగే కచ్చైన మహర్షిని అనుగ్రహించి కాత్యాయని అయింది. భృగు మహర్షిని అనుగ్రహించి ఆ తల్లి భార్గవి అయింది. ఎన్నో రూపాలలో ఆ తల్లి తన భక్తులని అనుగ్రహించటానికి కూతురుగా వచ్చింది. కానీ భర్త మటుకు ఆ పరమశివుడే. ఎంతమందికి కూతురుగా వచ్చినా ఆ తల్లి మహాపతివ్రత కాబట్టి పరమశివుణ్ణి తన భర్తగా ఎంచుకుంటుంది. అందుకే కదా మన శంకర భగవత్పాదుల వారు అంతటి సౌందర్య లహరిని అందించినప్పటికీ అసలు సౌందర్యం అంటే ఏంటి? మనకి పైకి కనిపించేటటువంటి అందం కాదు, అంతర్గతంగా ఉన్నటువంటి అందం. మరి అందము అనగానే మనకి ఎవరు గుర్తుకొస్తారండి? చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా అందమనగానే గుర్తుకొచ్చేది ఎవరు? అమ్మే. అసలు అమ్మ అంటేనే మొత్తం నిండి ఉన్నటువంటి అమ్మ అన్నటువంటి పదంలోనే మనకి సౌందర్యం అంతా కూడా దాగి ఉంది. అందుకనే మనకి శంకర భగవత్పాదుల వారు ఆ తల్లి గురించి చెప్పేటప్పుడు సౌందర్యలహరి అన్నారు. పరమశివుడి గురించి చెప్పినప్పుడు శివానందలహరి అన్నారు. కానీ ఎప్పుడైతే అమ్మవారి గురించి యొక్క వర్ణన ఉందో ఆ వర్ణన్ని వర్ణించేటప్పుడు సౌందర్యలహరి అన్నారు. ఎందుకంటే ఇక ఇది బాగుంది, ఇది బాలేదు అని చెప్పలేము, ప్రతిదీ కూడా ప్రేమతో నిండి ఉంటుంది. మరి అమ్మ కూడా అంతే కదండి. తల్లి కూడా ఏం చేస్తుంది? తనకి ఎంత కష్టమైనా పిల్లల కోసము, పిల్లల యొక్క అభ్యున్నతి కోసము ఎంత కష్టాన్నైనా కూడా కన్న తల్లి సహిస్తుంది. మరి ఆ జగజ్జనని కూడా అంతే, తాను తన బిడ్డల్ని కాపాడుకోవడానికి ఆ తల్లి ఎన్నో రూపాలను ఇచ్చింది. అందులో ఈ యొక్క శైలపుత్రి యొక్క అవతారము. మరి ఈ పర్వతరాజుకి పుత్రికగా వచ్చేటప్పుడు ముందు ఉన్నటువంటి కథ ఏంటో మనం తెలుసుకుంటే కానీ ఆ తల్లి హిమవంతుడికి ఎందుకు కూతురుగా వచ్చిందో మనకి అవగతం కాదు. ముందు జన్మలో ఈ తల్లి దాక్షాయినిగా ఉంది. దాక్షాయినిగా ఉండి దక్షుడికి కూతురైంది. మరి మనం ఇందాకే చెప్పుకున్నాం ఆ తల్లి మహాపతివ్రత. అందుకని శంకర భగవత్పాదుల వారు సౌందర్య లహరిలో మొదటి శ్లోకాన్ని మొత్తం వర్ణన అమ్మవారిదే అయినప్పటికీ కూడా మొదటి శ్లోకాన్ని శివ అన్నటువంటి నామంతోటే మొదలు పెట్టారు. ఎందుకంటే తన పతిని ముందుగా చెప్పకపోతే ఆ తల్లి సహించలేదు. శివ శక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అంటూ శంకర భగవత్పాదుల వారు శివ అన్నటువంటి నామంతో సౌందర్య లహరిని మొదలుపెట్టారు. అమ్మ నువ్వెవరివో తెలుసా? పరమశివుడిలో ఉన్నటువంటి స్పందన అంటికి కూడా నువ్వే కారణం. లేకపోతే పరమశివుడు ఎప్పుడూ కూడా తనలో తాను రమిస్తూ ఉంటాడు. మేం కూడా అంతే, మేం కూడా జడులము కాబట్టి మమ్మల్ని కూడా అనుగ్రహించాలంటే, మాకు కూడా మనసులో స్పందనలు కలగాలంటే నీ యొక్క అనుగ్రహం ఉండాలి అని మనం కూడా ఆ తల్లి యొక్క పాదాలను పట్టుకుంటాము. మరి దక్షుడి కూతురుగా ఉన్నటువంటి దాక్షాయిని మరి ఎంతో మహాపతివ్రత, ఎప్పుడూ కూడా తన పతిని అనుగమిస్తూ ఉంటుంది. అలా తన పతిని అనుగమిస్తూ ఉంటుంది కాబట్టే ఆవిడకి చెప్పకుండా ఆ పరమశివుడు కూడా అసలు ఏమీ చెయ్యలేడు. ఎప్పుడూ కూడా అయ్యో నా కోసం ఇంత కష్టపడుతుంది నా భార్య, కాబట్టి దానికి చెప్పకపోతే ఎలా అని ప్రతి విషయాన్ని కూడా పరమశివుడు అమ్మవారికి చెప్పిన తర్వాతే మనకి తెలియచేస్తూ ఉంటాడు. చూడండి, ఏ వ్రత కథ అయినా కానీ ఏ పురాణమైనప్పటికీ కూడా ముందుగా అమ్మవారికి చెప్పిన తర్వాతే మనకందరికీ కూడా అందుతూ ఉంటుంది. అయ్యో దీనికి చెప్పకపోతే ఎలా అంటే ఆవిడ స్వాధీన వల్లభ. మనకి లలితా సహస్రనామంలో ఒక నామమే ఉంది, స్వాధీన వల్లభ. అయ్యో పిచ్చిది చెప్పకపోతే ఎలా అని ప్రతి విషయాన్ని కూడా భార్యకి కూడా చెప్పకుండా ఉండలేక చెప్తాడు. భయపెట్టు ఏదో మభ్యపెట్టు కాదు భార్యకి చెప్పటం. అయ్యో దీనికి చెప్పకపోతే ఎలా అన్నటువంటి ప్రేమతో ప్రతి విషయాన్ని కూడా పరమశివుడు భార్యకి చెప్తూ ఉంటాడు. మరి దాక్షాయణిగా ఉన్నటువంటి సమయంలో ఒకానొక సమయంలో దక్షుడు ఒక నిరీశ్వర యాగం సంకల్పించాడు. అంటే ఈశ్వరుడికి హవిస్సు లేకుండా నేను యజ్ఞాన్ని చేస్తాను అని నిరీశ్వర యాగాన్ని తలపెట్టాడు. నిరీశ్వర యాగాన్ని తలపెట్టి అందరినీ ఆహ్వానించాడు. అందరినీ ఆహ్వానించి తన కూతురైనటువంటి దాక్షాయిణ్ణి మరియు పరమశివుణ్ణి ఆహ్వానించలేదు. ఎందుకు? కోపం పరమశివుడి మీద. పరమశివుడి మీద ఎందుకు కోపము? ఒకానొక సందర్భంలో బ్రహ్మగారి సభలో అందరూ కూడా కొలువు తీరి ఉండగా దక్షుడు సభలోకి రాగానే అందరూ కూడా లేచి నుంచున్నారు. ఒక్క పరమశివుడు బ్రహ్మగారు తప్పితే మిగతా అందరూ కూడా లేచి నుంచున్నారు. ఎందుకంటే దక్షుడంటే ఏం సామాన్యుడు కాదు, ఆయన ప్రజాపతులలో ఒకడు కాబట్టి ఆయన రాగానే అందరూ లేచి నుంచున్నారు. ఒక్కసారి పరమశివుడు లేచి నుంచోకపోయేసరికి దక్షుడికి ఎక్కడ లేని అహంకారము వచ్చింది. ఆ తల్లి నన్ను అనుగ్రహించి కూతురిగా పుట్టబట్టి కదా ఆయన నాకు అల్లుడైంది అన్నటువంటి ఆలోచన వదిలివేసి, నేను మామగారిని, నేను వస్తే కూడా లేచి నుంచోడా అన్నటువంటి అహంకారంతో పరమశివుణ్ణి నానా రకాలుగా దుర్భాషలాడినప్పటికీ కూడా ఆయన పట్టించుకోకుండా ఒక్క చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిజానికి చూడండి, ఎదుటి వ్యక్తిని మనము కోపం వచ్చి చాలా చడామడా తిట్టేశాము. చాలా చడామడా తిట్టేసిన తర్వాత వాడు కూడా నాలుగు మాటలంటే మనకు ఆనందంగా ఉంటుంది. కానీ వాడు ఏ మాట అనకుండా అలా చిరునవ్వు నవ్వి వెడలిపోయారనుకోండి, మాటలన్న వ్యక్తికి ఎంత కోపం వస్తుంది. అసలే కోపంగా ఉన్నాడేమో, ఇంకా అలా చేసేసరికి కోపం పెట్టరేగిపోతుంది. అలాగే దక్షుడు అలా పరమశివుడు చిరునవ్వు చిందిస్తూ అక్కడి నుంచి వెడలిపోయేసరికి ఇంకా ఆగ్రహం ఆయనకి ఎక్కువైపోయింది. ఆగ్రహం ఎక్కువైపోయి నన్ను అవమానపరుస్తాడా అన్నటువంటి ఆలోచనతో ఈ నిరీశ్వర యాగాన్ని ఆ దక్షుడు తలపెట్టాడు. ఈ నిరీశ్వర యాగం తలపెట్టగానే మరి కూతురు కదా, ఎంతైనా ఆడపిల్ల, ఎంత అమ్మవారైనా ఆవిడ కూడా ఆయనకి కూతురే కదా. కాబట్టి అయ్యో మా నాన్నగారు చేస్తున్నారు, ఈ హోమం చేస్తున్నారు, నేను కూడా వెళ్ళాలి అనుకుంది. కానీ పిలవలేదు. కాబట్టి ఒక రోజు ఏం చేసింది, పరమశివుడు తనకులో తాను కూర్చొని ఉండి రమిస్తూ ఉండగా ఆవిడ పైకి వచ్చి, నాదా అందరూ కూడా మా నాన్నగారు చేస్తున్నటువంటి యజ్ఞానికి వెళ్తున్నారు, మనం కూడా యజ్ఞానికి వెళ్దామనగాని పరమశివుడు ఇప్పుడు కాదు వెళ్ళడానికి, ఇప్పుడు అక్కర్లేదు అని చెప్పగానే, లేదు లేదు, మీరు పిలవటం మా నాన్నగారు మనల్ని హోమానికి పిలవలేదని మీరు వెళ్ళొద్దంటున్నారేమో, పిలవకపోయినా కూడా నలుగురి ఇళ్ళకి వెళ్ళొచ్చు, రాజుగారింటికి వెళ్ళొచ్చు, తండ్రి గారింటికి వెళ్ళొచ్చు, సుహృత్ ఇంటికి వెళ్ళొచ్చు, గురువు గారింటికి వెళ్ళొచ్చు. కాబట్టి వీళ్ళ నలుగురు మనల్ని పిలిచారా పిలవలేదా అన్నటువంటి ఆలోచన లేదు. తండ్రి గారు ఏదైనా శుభకార్యం చేసుకుంటున్నారు, ఆడపిల్లని పిలవాలి అన్నటువంటి నిబంధన లేదు. పిలిచినా పిలవకపోయినా ఆవిడ పుట్టింటికి వెళ్ళవచ్చు. అలాగే భర్త కూడా మీ వాళ్ళు పిలవలేదు కదా అని ఆంక్ష పెట్టడానికి వీల్లేదు. పుట్టింటికి ఆడపిల్ల వెళ్తానంటే తప్పకుండా వెళ్ళి రమ్మనే చెప్పాలి. కాబట్టి పుట్టింటికి వెళ్ళొచ్చు. సుహృత్ మంచి స్నేహితుడు, మన హితము కోరేవాడు. సుహృత్ అంటే మనం చెప్పుకోవడానికి స్నేహితులు చాలా మంది ఉంటారు, అందులో సుహృత్ చాలా మంచి స్నేహితుడు ఒక్కడే ఉంటాడు. నిరంతరం మన అభ్యున్నతిని కోరుకుంటూ మన క్షేమాన్ని ఆక్షేపించేవారు ఎవరో ఒకరే ఉంటారు. అలాంటి సుహృత్ ఇంటికి కూడా మనము వాళ్ళు పిలిచారా లేదా అన్నటువంటిది మనం పక్కన పెట్టేసి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. అలాగే రాజుగారు ఏదైనా ఉత్సవం చేస్తున్నారు, రాజుగారి దగ్గర నుంచి మనకి ఆహ్వానం రావాలని ఏం లేదు. రాజుగారింటికి మనం పిలిచినా పిలవకపోయినా మనం వెళ్ళిపోవచ్చు.
అలాగే గురువు గారు ఏదైనా శుభకార్యం చేస్తున్నారనుకోండి, లేకపోతే ఏదో వ్రతం చేసుకుంటున్నారనుకోండి, మా గురువు గారే ఇదివరకు కొంతమంది శిష్యులు ఉండేవారు కాబట్టి అందరినీ పిలిచేవారు. ఇప్పుడు చూసారా, శిష్యులు ఎక్కువ మంది అయిపోయారు, నన్ను పిలవడం మర్చిపోయారని గురువు గారి మీద కారాలు మిరియాలు నూరడం కాదు. గురువు గారు పిలిచినా పిలవకపోయినా ఆయన నా గురువు గారు, నేను ఎలా ఉండాలో నేర్పించినటువంటి మహనీయుడు, ఏది మంచో ఏది చెడో మార్గనిర్దేశకం చేసినటువంటి మహనీయుడు. కాబట్టి నేను తప్పకుండా ఆయన పిలిచినా పిలవకపోయినా వారింటికి వెళ్తాను అని ఈ నలుగురి ఇంటికి తప్పకుండా వెళ్ళవచ్చు. కాబట్టి వెళతాను అనగానే అప్పుడు అమ్మవారికి జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పటి వరకు పరమశివుడు కూడా చెప్పలేదు. ఎందుకు దానికి ఎందుకు చెప్పటం, చెప్పినందువల్ల అయ్యో మా నాన్నగారు ఇలా చేశారు, మహాపతివ్రత కాబట్టి నా భర్తని ఇలా అవమానపరిచాడు అని బాధపడుతుంది. పైగా దక్షుడికి ఉన్నటువంటి అందరి కూతుళ్లలో ఈ దాక్షాయణి అంటే ఆయనకి పరమ ముద్దు, పరమ ప్రేమ కూడా. మరి అలాంటిది ఈ విషయం చెప్తే చాలా బాధపడుతుంది కదా, మా నాన్నగారు ఇలా చేశారు అని వెంటనే పరమశివుడు జరిగిన వెంటనే ఈ విషయాన్ని చెప్పలేదు. కొన్ని రోజుల తర్వాత సందర్భం వచ్చింది కాబట్టి సభలో ఇలా జరిగింది దాక్షాయణి, నువ్వు వెళ్ళినప్పటికీ కూడా మీ నాన్నగారు నిన్ను ఆదరిస్తారన్నటువంటి నమ్మకం లేదు అని చెప్పగానే, లేదు లేదు నేను వెళ్తాను, ఇప్పుడైతే మా అక్క చెల్లెళ్ళు వస్తారు, మా అన్నదమ్ములు వస్తారు, అందరినీ ఒకేసారి చూడొచ్చు, మామూలుగా అయితే మనకి ఇద్దరం విడిగా వెళ్ళేటటువంటి అవకాశం లేదు కదా, మీకేమో ఎప్పుడు క్షణం తీరికుండదు కదా, కాబట్టి నేను వెళ్ళి వస్తాను అనగానే వెంటనే పరమశివుడు ప్రమదగణాలను పిలిచాడు. ప్రమదగణాలను పిలిచి దాక్షాయణితో పాటు మీరు కూడా వెళ్ళండి పుట్టింటికి అని చెప్పగానే ప్రమదగణాలతోటి ఆవిడ యొక్క అలంకార సామాగ్రి మరియు ఆభరణాలు పట్టుపుట్టాలతోటి తన పుట్టింటికి వెళ్ళింది. మరి ఆ తల్లి పుట్టింటికి వెళ్ళేసరికి ఒక్క తల్లి తప్పితే, అక్క చెల్లెళ్ళు తప్పితే తండ్రి ఆదరంతో పిలవలేదు, తండ్రి ఆదరంతో పిలవలేదు, పలకరించలేదు, నవ్వలేదు. ఒక్క తల్లి అక్కున చేర్చుకుంది. ఎంతైనా కన్న తల్లి కదా, భర్త కాదన్నప్పటికీ కూడా తల్లి ప్రేమ తల్లి ప్రేమే కదా. తల్లి ఒకటే దగ్గరికి తీసుకుంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి ఎక్కడ లేని కోపం వచ్చింది. వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎందుకు ఈ యాగం చేస్తున్నావు, నిరీశ్వర యాగం చేయటానికి కారణమేంటి, నా భర్తకి హవిస్సు ఇయ్యకుండా చేసేటటువంటి యజ్ఞం ఎలా పూర్తవుతుందనుకుంటున్నావు అని కోపంతో, ఇంకా ఇలాగే ఉన్నాననుకో, నన్ను ఇంకా నీ దాక్షాయణి అని పిలుస్తారు. నా భర్తని ఇంతగా అవమానించినటువంటి ఇక నీ పేరుతో నేను మనలేను అంటే మనందరికీ ఆవిడ ఒక శాసనం చేసింది, ఒక తీర్పు చెప్పింది. మనకు కూడా చూడండి, జడ్జి గారు మరణవాంగ్మూలమని తీసుకుంటూ ఉంటారు. ఏది జరిగినప్పటికీ కూడా మనకి చివరి తీర్పు మరణవాంగ్మూలంలో వాళ్ళు ఏదైతే తీర్పు ఇచ్చారో దాన్ని మనం పరిగణలోనికి తీసుకుంటాము. ఆ తల్లి కూడా మనకి ఒక మరణ శాసనం చేసింది. శివనింద చేసిన వాడు పైకి రావడం కల్లా ఇక అతనికి వాడికి శుభాలు జరగవు అని, శివనింద జరిగినటువంటి వాళ్ళకి శివనింద చెయ్యకూడదు అని ఆ తల్లి వెంటనే నువ్వు శివనింద చేస్తావా, శివుణ్ణి పూజించవా, ఇక ముందు నేను నీ నామంతో నేను ఉండలేను, దాక్షాయణిగా ఉండలేనని అక్కడే యోగాగ్ని రగల్చుకుని ఆ యొక్క యాగగుండంలోని ఆ తల్లి తన శరీరాన్ని, మహాపతివ్రత కాబట్టి సతిగా తన శరీరాన్ని వదిలేసింది. అలా సతిగా శరీరాన్ని వదిలేసింది. వెంటనే ప్రమదగణాలు ఏం చేశాయి? గబగబా పరిగెత్తుకుంటూ వెళ్లి పరమశివుడికి చెప్పాయి. ఆ తల్లి ఏం చేస్తుంది? ఎప్పుడూ కూడా ఒక రకంగా మనందరికీ తెలియచేసింది, ఎవరైతే శివనింద చేస్తారో, శివుణ్ణి పూజించరో వారికి అభ్యున్నతి అన్నది ఉండదు అని మనకి తెలియచేసింది. అలాగే ఎప్పుడూ కూడా ఆ తల్లి శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. ఎప్పుడూ శివుడికి కోపం అన్నది రాదు. ఆయన తనలో తాను రమిస్తూ ఉంటాడంతే, అంతే తప్పితే ఆయనకి కోపం అన్నది లేదు. కానీ ఆ తల్లి అప్పుడప్పుడు ఎప్పుడైతే ఇక ప్రపంచం గాడి తప్పుతుంది అనుకుంటుందో అప్పుడు ఆ తల్లి శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. నువ్వు ఇలా చేస్తే తప్పితే ఒక గాడిలో రారు నీ బిడ్డలంతా అని ఆ తల్లి మనల్నందరినీ కూడా తన బిడ్డల్ని ఒక గాడిలో పెట్టటానికి శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. అలా శివుణ్ణి రుద్రుణ్ణి చేయటానికి ఆ తల్లి తన యొక్క శరీరాన్ని యోగాగ్నిలో రగిల్చేసింది. రగిల్చి తన యొక్క శరీరాన్ని వదిలేగానే ప్రమదగణాలన్నీ కూడా పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క విషయాన్ని చెప్పగానే అప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి పరమశివుడు ఒక్కసారిగా రుద్రుడయ్యాడు. ఒక్కసారిగా రుద్రుడైపోయి తన జటాజూటంలో నుంచి ఒక జటని తీసి ఒక్కసారిగా నేల మీదికి విసిరి కొట్టాడు. ఒక్కసారి నేల మీద విసిరి కొట్టగానే భూమి ఆకాశాలు కలిసేటట్టుగా ఒక పెద్ద గొప్పనైనటువంటి ఒక అవతారం ఉద్భవించింది. ఒక అవతారం ఉద్భవించి చాలా ఏమిటి ఆజ్ఞ, ఆ కుబ్జ ఏం చేసింది, ఏమిటి ఆజ్ఞ అనగానే ఆయనకి వీరభద్రుడు అన్నటువంటి నామాన్ని పరమశివుడు పెట్టి అక్కడ దక్షయజ్ఞ దక్షవాటికలో అమ్మవారు తన శరీరాన్ని వదిలేసింది, తల్లి శరీరాన్ని వదిలేసింది. కాబట్టి ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేసిరా అని పరమశివుడు ఆ వీరభద్రుణ్ణి అక్కడికి పంపించాడు. అప్పుడు ఆ వీరభద్రుడు ఆ దక్షవాటికకి వెళ్ళి ఆ దక్షవాటికలో ఉన్నటువంటి వారందరినీ కూడా, దేవతలందరినీ కూడా, అంతటి సూర్యభగవానుడికి కూడా పళ్ళు తీసేశాడు. ఎందుకు నువ్వు కూడా వచ్చావా అని, ఎందుకు దేవతలందరూ కూడా ఎందుకు వచ్చారు? అయ్యో దక్షుడంటే సామాన్యుడు కాదు, ప్రజాపతులలో ఒకడు, కాబట్టి రాకపోతే ఏదైనా శాపం పెడతాడేమోనని దేవతలందరూ కూడా వచ్చారు. కాబట్టి ఆయన యొక్క పళ్ళును తీసేశాడు. అందుకని మనకి సూర్య భగవానుడికి మనం ఏదైనా నివేదన చేస్తే ఒక పరవాన్నాన్ని చాలా మెత్తగా వండి పెడతాం, ఎందుకంటే ఆయనకి దంతాలు లేవు కాబట్టి. అంతటి సరస్వతీదేవి కూడా అక్కడికి వస్తే, అమ్మా నీకెందుకమ్మా ఈ యజ్ఞానికి రావటం అంటే ఆవిడని కూడా అన్నాడు. కాబట్టి వీరభద్రుడు వచ్చి ఏం చేశాడు? దక్ష యజ్ఞాన్నంతా కూడా ధ్వంసం చేశాడు. ధ్వంసం చేసి దక్షుడి యొక్క శిరస్సుని తీసి అదే యజ్ఞ వాటికలో వేసేశాడు. మరి యజ్ఞవాటికలో అది వేయగానే ఇక అందరు దేవతలు కూడా భయంతో పరుగులు తీస్తూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ఏదైనా యజ్ఞం చేసేటప్పుడు అది మధ్యలో ఆగడానికి వీల్లేదు. మళ్ళీ అందరూ పరమశివుణ్ణి ధ్యానించగా పరమశివుడే దక్షుడికి మేక తలకాయ పెట్టి ఆ యజ్ఞాన్ని పూర్తి చేయించాడు. ఎందుకంటే ఏదైనా కూడా అవిఘ్నంగా జరిగిపోవాలి, పూర్తయితేనే అది శుభానికి గుర్తు. కాబట్టి ఇది మధ్యలో ఆగిపోయింది, అలా మధ్యలో ఆగిపోకూడదు కాబట్టి ఆ యొక్క దక్షయజ్ఞం పూర్తయ్యేటట్టు చేశాడు. మరి ఇప్పుడు అయ్యవారి పక్కన అమ్మవారు లేరు. ఈ లోపల తారకాసురుడు ఏం చేశాడు? ఇప్పుడు అమ్మవారు లేదు కదా అని తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు విశృంఖలమైనటువంటి చాలా గొప్పనైనటువంటి తపస్సు చేసి ఆయన పార్వతీ పరమేశ్వరులకి పుట్టినటువంటి గడి వల్ల ఆయనకి మరణం వచ్చేటట్టుగా కోరుకున్నాడు. ఎందుకంటే ఆయనకి నమ్మకం, ఇప్పుడు అమ్మవారు లేదు కదా, దక్షయజ్ఞ వాటికలో ఆవిడ తన శరీరాన్ని వదిలేసింది. ఆయన ఎప్పుడూ కూడా పరమశివుడికి ఏంటి, ఎప్పుడు కామం అన్నదే ఉండదు. ఆయన ఎప్పుడూ తనలో తాను రమిస్తూ ఉంటాడు తప్పితే ఆయనకు ఒక కామం ఉండదు, చిలిపి కోరికలు అసలే ఉండవు. ఆయన ఎప్పుడూ చేసే పని ఏంటి? తనలో తాను రమిస్తూ ఉంటాడు. తనలో తాను రమిస్తూ ఓహో అని ఆయన ఎప్పుడూ కూడా ఆనంద పారవస్యంలో ఉంటాడు. మరి అలాంటి ఆయనకి ఇక పెళ్ళెందుకు అవుతుంది? అమ్మవారు లేదు కాబట్టి ఇక ఆయన అలా ఉంటాడు, ఇక నాకు మరణమే లేదు అని ఆ తారకాసురుడు ఏం చేశాడు? మూడు లోకాలపైకి దండెత్తాడు. మూడు లోకాలపైకి దండెత్తి వాడు ఇష్టం వచ్చినట్టుగా దేవతలని లేదు, పెద్దలని లేదు, మునులని లేదు, ఋషులని లేదు, స్త్రీలని లేదు, ప్రతి ఒక్కరిని కూడా బాధించటం మొదలుపెట్టాడు. ఇలా బాధిస్తూ ఉండేసరికి వెంటనే దేవతలందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యో, ఈ తారకాసురుడు ఇలా చేస్తున్నాడు, మరి ఆ తల్లి మళ్ళీ జన్మ ఎత్తాలి కదా, మళ్ళీ శంకరుణ్ణి వివాహం చేసుకోవాలంటే ఇందాకే చెప్పుకున్నాం మనం, ఆ తల్లి మహాపతివ్రత, ఎంతమందికైనా కూతురుగా వస్తుంది, పరమశివుణ్ణి భర్తగా వరిస్తుంది. మరి ఆ పరమశివుణ్ణి చేరుకోవాలంటే ఆ తల్లి ఇంకో జన్మ ఎత్తాలి కదా. మరి దాక్షాయిణిగా ఇంత అవమానం జరిగిన తర్వాత ఆ తల్లి ఇంకొకరికి పిల్లగా వస్తుందా అని అందరూ ఆలోచిస్తుండగా అప్పుడు బ్రహ్మగారు చెప్పారు, లేదు లేదు, ఆవిడ తప్పకుండా ఒకరికి జన్మిస్తుంది. వాళ్ళు మేనకా హిమవంతులు. ఎందుకు మేనకా హిమవంతులకే జన్మించాలి అంటే, ఒకానొక సందర్భంలో ఆవిడ దాక్షాయినిగా ఉన్నప్పుడు హిమవత్ పర్వతం మీద పరమశివుడితో తిరుగుతూ ఉండగా మేనకా హిమవంతులు కూడా అదే ప్రదేశంలో ఉంటే మేనకాదేవి అమ్మవారిని చూసి అనుకుంది, ఈవిడే కనుక నాకు కూతురుగా ఉంటే, ఇలాంటి కూతురే నాకుంటే అని మేనకాదేవి ఎంతో పరవశంగా అనుకుంది. వెంటనే అమ్మవారు నాలాంటి కూతురు కాదు, నేనే నీకు కూతురుగా వస్తానని ఆ తల్లి వరమిచ్చింది. మరి మేనకాదేవికి ఆవిడ కూతురుగా ఎందుకు పుట్టాలి? మనము ఇందాక చెప్పుకున్నాం, ఏదో ఒక పుణ్యం ఉంటే తప్పితే మనకి సత్కార్యాలు చేయాలన్నటువంటి ఆలోచనే రాదని మనం ఇందాక చెప్పుకున్నాము. మరి మేనకాదేవి యొక్క పుణ్యం ఏంటి? ఆవిడ చేసుకున్నటువంటి ఎలాంటి పుణ్యం వల్ల మరి ఆ తల్లి మేనకాదేవికి కూతురుగా వస్తానని ఒప్పుకుంది అంటే, మేనకాదేవి సువాసిని వ్రతం చేసింది. సువాసిని వ్రతం ఎలా చేసింది? అష్టమి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి నవమి రోజు సువాసిని పూజ చేసి ఆ తల్లి యొక్క కృపకి పాత్రురాలయ్యింది. ఇలా ఎన్నో అష్టములు ఇలా ఉపవాసం ఉండి అలా నవమి రోజు సువాసిని పూజ చేసిన కారణం చేత మేనకా హిమవంతులకి ఆ తల్లి కుమార్తెగా వచ్చింది. దీనికి ఇంకొక కారణం కూడా ఉంది. ఒకానొక సందర్భంలో బ్రహ్మగారి సభలో అందరూ కొలువు తీరి ఉన్నారు. కొలువు తీరి ఉండగా ఈ మేనకా మరియు వారి యొక్క అక్కలిద్దరూ కూడా ఆ యొక్క సభకి వచ్చారు. ఆ సభకి వచ్చినప్పుడు ఆ సభకి సనక సనందనాదులు ఆ సభలోకి ప్రవేశించగానే, వారు సనక సనందనాదులంటే సామాన్యులు కారండి, వారు మహామేధావులు. కాబట్టి వారు ప్రవేశించగానే ప్రతి ఒక్కరూ కూడా లేచి నుంచున్నారు. ఈ మేనక మరియు వీరి యొక్క సోదరులు సోదరీమణులు తప్పితే వీళ్ళెవరూ వీళ్ళ ముగ్గురు లేచి నుంచోలేదు. పైగా పక్కున ఒక్కసారి నవ్వారు ఒక సభలో. అందున పెద్దలు ఉండగా అలా నవ్వకూడదు, కానీ వీళ్ళు శివమాయ కమ్మటం చేత వాళ్ళు అలా నవ్వి లేచి నుంచోలేదు. వెంటనే సనక సనందనాదులు ఏం చేశారు, వీళ్ళకి శాపం ఇచ్చారు. మీరు భూలోకంలో జన్మించండి అని శాపం ఇవ్వగానే వెంటనే వీరికి శివమాయ విడిపోయి, అయ్యో మేము అలా ఎందుకు ప్రవర్తించామో మాకు తెలియటం లేదండి, మమ్మల్ని మన్నించండి అని ఎన్నో రకాలుగా ప్రాధాన్యపడితే అప్పుడు సనక సనందనాదులు చెప్పారు, మీరు భూలోకంలో జన్మించి మళ్ళీ మీరు మీ సాయుధ్యాలను చేరుకుంటారు అని చెప్పగానే మేనకాదేవికి ఈ పార్వతీదేవి కూతురుగా పుట్టింది. అలాగే మిగతా ధన్యాదేవికి సీతమ్మ తల్లి కూతురుగా పుట్టింది, కళావతికి రాధాదేవి కూతురుగా పుట్టింది. వీళ్ళు ముగ్గురు కూడా తర్వాత వారి యొక్క సాయుధ్యాలను చేరుకున్నారు. కాబట్టి మహర్షులు ఏదైతే వాక్కు అంటారో అది సత్యమై తీరుతుంది. నిజానికి మనకి ఏదైనా గండం ఉందనుకోండి, పెద్దలు గురువులు ఎవరైనా వచ్చి మనల్ని ఆశీర్వదిస్తే ఆ గండము చాలా తృణప్రాయంగా తొలగిపోతుంది. మరి సనక సనందనాదులే వారికి ఆ వరాన్ని ఇచ్చారు కాబట్టి తప్పకుండా మేనకాదేవికి ఆ తల్లి కూతురుగా పుడుతుంది అని బ్రహ్మగారు చెప్పగానే అందరూ ఆ తల్లిని వేడుకోవడానికి సిద్ధమయ్యారు. ఇంకా దీనికి సంబంధించినటువంటి విషయాలు మళ్ళీ మనం మన కార్యక్రమంలో